రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని శనివారం ఉదయం కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామ సచివాలయం 2 నందు ప్రారంభించి అనంతరం లబ్ధిదారులకు వెళ్లి జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి నెల 1న పేదలకు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు పంపిణీ చేస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకోవడం జరుగుతుందన్నారు. నిరుపేదలు, వయసు నిండిన వారు సమాజంలో అందరిలాగా జీవించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు పంపిణీ చేస్తోందని తెలిపారు. వృద్ధాప్య పింఛన్ లబ్ధిదారైన లేళ్ల యానదమ్మ, I Shankara, C వెంకయ్యమ్మలకు కలెక్టర్ నేరుగా వారి ఇళ్ల వద్దకు వెళ్లి వితంతు పింఛన్, వృద్ధాప్య పింఛన్ అందజేశారు. లబ్ధిదారుల యోగక్షేమాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. వెంకయ్యమ్మ గుండె జబ్బుతో బాధపడుతూ ఆపరేషన్ చేయించుకోవాలని చెప్పడంతో తక్షణమే వైద్యాధికారులు పిలిపించి వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. శంకర్ తనకు సొంత ఇల్లు లేదని చెప్పడంతో ఇంటి స్థలం కేటాయించి PMAYF పథకం కింద ఇల్లు మంజూరు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. అంతకుముందు గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో కలెక్టర్ మాట్లాడుతూ గ్రామంలోని ప్రతి పిల్లలను బడికి పంపించి చదివించాలన్నారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని గ్రామస్తులకు సూచించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ మాట్లాడుతూ గ్రామంలో హెల్త్ క్లినిక్ నిర్మాణ దశలో ఉందని, దాన్ని పూర్తి చేయాలని, గ్రామంలో ఉన్న గిరిజనులకు ఇళ్లు మంజూరు చేయాలని, గ్రామంలోని విద్యుత్ స్తంభాలు శిథిలావస్థలో కూలిపోయే పరిస్థితి ఉన్నాయని, వాటిని మార్చి కొత్త విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయాలని కలెక్టర్ సూచించారు. కలెక్టర్ వెంటనే స్పందించి అధికారులు పరిశీలించి ఈ గ్రామ సమస్యలను పరిష్కరించడానికి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతోందని గ్రామస్తులకు సూచించారు. అనంతరం జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ద్వారా గ్రామస్థాయిలో చేపడుతున్న గోకుల్ షెడ్ మరియు ఇంకుడు గుంతల నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ప్రతి గ్రామంలోనూ ఇంకుడు గుంతలు ప్రతి కుటుంబం తవ్వుకునేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులు ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లాలోని 1730 సభ్యులకు శ్రీనిధి ద్వారా 15 కోట్ల 41 లక్షల మెగా చెక్కును జిల్లా కలెక్టర్ మహిళలకు అందజేశారు. కార్యక్రమంలో బాపట్ల RDO P Gloria, DRDA PD Singaiah, మండల ప్రత్యేక అధికారి మరియు జిల్లా పౌర సరఫరాల సంస్థ DM Srilakshmi, tahsildar, MPDO, DRDA, DWAMA సిబ్బంది, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఏముంది వర్క్ ఇక్కడ?
వరి ఇదే సార్. ఇక్కడ మెరక మీద మిరప తోటలు సార్.
అంటే ఈ ఇసుక లాంటి మట్టిలో వరి వస్తుందా? ఎవరిది ఇల్లు మీద? ఇదా మీ ఇల్లు? ఎంత ఉంది మీ
ఇప్పుడే ఇవాళ
ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు? ఏం
కూరగాయలు కోసినవి ఎక్కడ వేయకుండా, వేస్ట్ లేకుండా దీంట్లో వేసుకుంటాము. అది పొలంగా.
ఓకే, రెండు ఎందుకు?
ఇది రెండు దాంట్లో వేసుకుంటాము.
అది ఎవరిది? వాళ్ళ అక్కకి చేశారా? ఇది ఉపయోగం పడుతుందా?
ఉపయోగం.
ఎట్లా ఉపయోగం పడుతుంది?
ఎరువులోగా తయారవగానే మొక్కలు
రైట్, అంతేనమ్మా? రైట్, వెళ్ళొస్తాను.
ఇక్కడ వచ్చి అది కొద్దిగా కొంచెం మోసం జరుగుతుంది సార్ రైతులకి. బయట నుంచి బ్రోకర్లు వస్తారు.
అదే అదే, మీ కొడుకేనా అతను?
అవును సార్, ఇందాక
లివర్ ఆ ఉద్యోగం కోసం అడిగినటువంటి వాడు. మీ కొడుకు తాగేవాడా?
ఆ రూమ్లో ఉన్నాడు ఎక్కువ బయట.
సరే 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 సరే, ఓకే. ఏం చేస్తున్నారు ఇక్కడ? ఇది ఎవరిది? లబ్ధిదారుడు ఎవరు? మీరేనా? ఓకే ఓకే. ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు దీన్ని?
ఒక వారం 10 రోజులు అయిపోతుంది సార్.
వారం 10 రోజులు. వారం 10 మొత్తం ఇది దీనిపైన పని చేయాలా?
దీని మీద ఇంకా చేసి కట్టేసి రేకులు వేసేసారు సార్.
అన్ని కొనుక్కున్నారా?
అన్ని కొనుక్కున్నారు సార్.
మీరెవరు?
ఇక్కడ సార్.
ఏది?
అదేనండి.
ఎంత పెద్దది?
30 సెంట్లు.
30 సెంట్లు. ఆ గోరి ఎవరిది అది సమాధి?
అది ఏరియా వాళ్ళండి అవతల.
Okay okay. మరి ఇది కట్టుకుంటే మరి మీకు వ్యవసాయం చేయడానికి తగ్గిపోయింది కదా?
తగ్గినా మరి గేదెలు ఉంటాను.
ఇంటి దగ్గర స్థలం లేదా?
లేదు.
అది కాంపోస్ట్ పిట్ చేశారా ఇక్కడ కూడా? అది కూడా చెప్పండి.
నేను బాగానే ఉంటే ఊళ్ళో ట్యాంకీ ఉందో ఆ నీళ్ళైనా వస్తున్నాయి మాకు.
ఎక్కడి నుంచి వస్తుందా ట్యాంక్?
అక్కడ ఆ నుంచి ట్యాంకీ కట్టారు. అక్కడ ట్యాంకీ అక్కడ కట్టేసి ఇంకా ఈ 5 పాలాలు కొన్ని వాటర్ తాగుతుంది.
ఇప్పుడు ఈ బోర్ కొట్టుకున్నారు కదా మీరు, ఈ పొలానికి ఉపయోగం పడుతుందా?
పొలానికి ఉపయోగం.
మంచి నీళ్ళేనా?
మంచి నీళ్ళు, తీపి నీళ్ళు.
Okay right.
Sir, ఈ 20 ఎకరాల్లో
కదా.
గారికి, ఆర్డీఓ గారికి, ఎంపీటీసీ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్తే అండి.
అధికారులందరికీ, అదేవిధంగా
అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు జనవరి నెల పేదల సేవల కార్యక్రమం బాపట్ల నియోజకవర్గంలో మన గ్రామంలో కర్లపాలెం మండలంలో చేసుకుంటున్నాం. ప్రతి నెల జిల్లాలో వేరే వేరే నియోజకవర్గంలో నేను పాల్గొంటున్నాను. అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులతో పాటు నేను పాల్గొని మనం ఇప్పటిదాకా వెళ్ళలేనటువంటి ఒక గ్రామానికి పర్యటించి అక్కడ ఉండాలి, దేశాలను పెంచుకుంటూ ముందుకెళ్ళాలి, తలసరి ఆదాయం పెరగాలి. ఇది అన్ని జరగాలంటే సమాజంలో అన్ని రకాల మనుషులు ఉంటారు. కొంతమందికి వాళ్ళ పుట్టినటువంటి కుటుంబం ఉండొచ్చు, వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళ నుంచి వచ్చిన ఆస్తులు కూడా ఉండొచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా సమాజంలో సగౌరవంగా బతకడానికి ప్రభుత్వం చేపట్టినటువంటి వివిధ పథకాలు ఇవి.
ఈ ముగ్గురికి సంబంధించి.
దీన్ని మీరు
Welfare and education.
Okay, old age.
మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
విన్నారా? ఏమంటున్నారు?
నెలకు.
దేనికి సంబంధించిన డాక్యుమెంట్?
ఏంటది?
ఏం పేరమ్మా?
యానాదమ్మ గారికి నమస్కారం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
దీన్నమ్మా సార్ చెప్పేది.
ఎంత వస్తుందమ్మా పెన్షన్ మీకు? పెన్షన్
అటు పట్టుకోమ్మా, అటు పట్టుకో, పట్టుకోండి అమ్మా.
అది దేని కింద వస్తుంది?
ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
ఏమన్నాడు? అందరికి పెన్షన్ రాదు. ఎంత వచ్చింది? 4000. ఏంటి ఓల్డ్ ఏజ్ పెన్షన్? ఓకే.